ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం. చిత్రకేతు పుత్రమరణంతో రాజమందిరం అంతా విచార సముద్రంలో మునిగిపోతుంది. అప్పుడు నారద మహర్షి, అంగీరస మహర్షి అక్కడకు వస్తారు. మనం నిన్నటి రోజున ఇంతవరకు విన్నాం కదా. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం 15వ అధ్యాయం. నారద అంగీరసుల ద్వారా చిత్రకేతు శోకోపశమనం. శ్రీ శుకమహర్షి చిత్రకేతు ఇతిహాసం కొనసాగిస్తున్నాడు. ఆ ప్రాణం పోయిన బాలుడి వద్ద శోకంతో పడి ఉన్న చిత్రకేతురాజును చూసి ఉత్తమమైన వచనాలతో ఇలా బోధించసాగారు. ఓ రాజేంద్ర, నువ్వు ఎవరి కోసం శోకిస్తున్నావో ఎవరు వాడు? ముందర జన్మలో నువ్వు వాడికి ఎవరివి? ఇప్పుడు నీకు వీడితో ఏమిటి సంబంధం? అలాగే ఇక ముందర నీకు వీడితో ఏ సంబంధం ఉంటుందో తెలుసా? తెలియకపోతే నువ్వు శోకించి వ్యర్థం. ప్రవాహం సంయోగంతో ఎలా ఇసుక వెళ్ళిపోతుందో, ఒకప్పుడు ఎలా మేట వేస్తుందో, అలాగే ఈ దేహధారులందరూ కాలవశంలో ఒకప్పుడు కలుస్తారు, ఇంకొకప్పుడు విడిపోతూ ఉంటారు. విత్తనాలు నాటిన తర్వాత కొన్ని మొలకెత్తుతాయి, కొన్ని మొలకెత్తవు. కొన్ని మొలకెత్తి తర్వాత నష్టమైపోతాయి. అలాగే ఈ జగత్తులో ప్రాణులకు కూడా జరుగుతుందని తెలుసుకో. తండ్రి, పుత్రులు, సంబంధీకులు వీరందరూ భగవంతుడి లీలారూపమాత్రమైన మాయే అని తెలుసుకోవాలి. మహారాజా, ఒక విత్తనం నుంచి ఇంకో విత్తనం ఉత్పన్నమైనట్లయితే మాతాపితల దేహాల నుంచి ఇదే విధంగా ఇంకో దేహం పుడుతుంది. అందుకని శోకించడం ఉచితం కాదు. ఈ విధంగా ఇద్దరు మునులు కలిసి చిత్రకేతురాజుకి నచ్చచెప్పారు. ఆ తరువాత చిత్రకేతుడు ధైర్యం తెచ్చుకుని వారిద్దరినీ అడిగాడు, మీరు ఇద్దరు ఎవరు? జ్ఞానంతో పరిపూర్ణులైన వారి వలె కనిపిస్తున్నారు. మీరు అవధూత వేషంలో రహస్యంగా ఇచ్చటికి వచ్చారా? రాజు మాటలు విని అంగీరసుడు, ఓ రాజా, నీకు పుత్రుడిని ప్రసాదించిన అంగీరస ఋషిని నేను. ఈయన బ్రహ్మదేవుడి పుత్రుడు నారదముని. పుత్రుడి శోకంతో మహామోహంలో మునిగి ఉన్న నీవు ఈ శోకానికి అయోగ్యుడవు.
శ్రీహరి భక్తుడవు నీవు అని తెలిసి నిన్ను అనుగ్రహించాలనే ఉద్దేశంతో మేమిద్దరం ఇక్కడికి వచ్చాము. బ్రాహ్మణ్యుడివి, భగవంతుడికి భక్తుడివి అయినా నువ్వు ఇలా వ్యాకులము పడకూడదు. ఇంతకుముందు నేను వచ్చినప్పుడే నేను నీకు హితబోధ చేయవలసింది. కానీ అప్పుడు పుత్రుడిని కనాలనే కోరికతో ఉన్నావు. అందుకని జ్ఞానోపదేశం చేయలేదు. కేవలం పుత్రుడిని ప్రసాదించి వెళ్ళిపోయాను. పుత్రులు కలవారికి ఎటువంటి సంతాపాలు కలుగుతాయో అనే విషయం ఇప్పుడు నీకు పూర్తిగా విదితం అయింది. ఈ విధంగా స్త్రీ, ఇల్లు, ధనము మరియు వివిధ ఐశ్వర్యాలు, సంపద ఇవన్నీ కూడా సంతాపాన్ని ఇచ్చేవే. అందుకని నువ్వు నిర్మల మనసుతో ఆత్మస్వరూపాన్ని తెలుసుకుని ద్వైత వస్తువులలో వాస్తవాన్ని గ్రహించి వాటిని త్యజించి శాంతిని ఆశ్రయించు అని వివరించారు. నారదుడు ఇలా చెప్పాడు. పరమ కళ్యాణాన్ని ఇచ్చే ఈ మంత్రవిద్యను నువ్వు సావధానంగా నా వద్ద నుంచి గ్రహించు. 7 రాత్రులు పర్యంతం ఈ విద్యని అభ్యసిస్తే ఆదిశేష భగవానుడి దర్శనం అవుతుంది. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ అధ్యాయంలో 15వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధం 16వ అధ్యాయం నారదముని చిత్రకేతుడికి మనోపనిషత్తు చెప్పుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.